ప్రతి జిల్లాలో కూడా ఈగల్ సెల్స్ ఉంటాయి. అదేవిధంగా హెడ్ క్వార్టర్ వచ్చేసి అమరావతిలో ఉంది. ఒక స్టేట్ లెవెల్లో ఒక పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. హెడ్ క్వార్టర్లో సుమారుగా ఐదు ఐదు విభాగాలు ఉన్నాయి. ఒకటి డేటా అనాలిసిస్ విభాగం. డేటా అనాలిసిస్ అంటే మొత్తం మనం రాష్ట్రంలోని, దేశంలోని జరుగుతున్న డేటా అంతా కూడా మేము కలెక్ట్ చేస్తాం. సోషల్ మీడియా కావచ్చు, ఇంక ఇతరత్ర డేటా అంతా కూడా మేము దాన్ని అనాలిసిస్ చేసి ఎవరు ఈ గంజా పండిస్తున్నారు చాలా ప్రస్ఫుటంగా మేము తెలుసుకోవడం కోసం ప్రయత్నం జరుగుతాయి. అదేవిధంగా ఇంకొక విభాగం అవేర్నెస్ ఉంది. ప్రజల్లో బహు మనకి అవేర్నెస్ తీసుకురావాలి. అసలు ఎన్డీపీఎస్ చట్టం ఏంటి, ఎన్డీపీఎస్ చట్టం ద్వారా ఏ విధమైన నష్టాలు ఉంటాయి, సుమారు ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష ఉంది. సో ప్రతి కాలేజీ, ప్రతి స్కూల్ మేము వెళ్ళబోతున్నాం. ఇటీవల కాలంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రగ్స్ వద్దు బ్రో అనేసి ఒక కార్యక్రమం చేపట్టింది. సుమారుగా కోటి మందిని ఆ కార్యక్రమం ద్వారా మేము కలిసాం. అదేవిధంగా ట్రైనింగ్స్, ఎలాగ ఈ ఈ ఇన్వెస్టిగేషన్ చేయాలి, వాటికి సంబంధించి కూడా ట్రైనింగ్ వింగ్ కూడా దీంట్లో భాగంగా ఉంటుంది. అదేవిధంగా ఇతరత్ర ట్రైనింగ్స్ వాటి కాకుండా ఇప్పుడు ఉదాహరణకి మేము త్వరలోనే డ్రగ్ డిస్పోజ్ కూడా చేయబోతున్నాం. దానికి సంబంధించి ఎలా చేయాలి, మన సీజ్డ్ గంజా ఎట్లా డిస్పోజ్ చేయాలి, వీటి గురించి కూడా ప్రత్యేకంగా రాష్ట్రంలో ఉన్న ఎస్ఐలు, సిఐలు వాళ్ళకు కూడా మేము త్వరలోనే ట్రైనింగ్ క్లాసులు కూడా పెట్టబోతున్నాం. అదేవిధంగా ఫీల్డ్ లెవెల్లో వన్ నైన్ సెవెన్ టూ ద్వారా ఇది ఒక విభాగం ఏర్పాటు చేస్తాం. ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మాకు ప్రజలు స్వచ్ఛందంగా సమాచారం ఇవ్వాల్సింది కోరుతున్నాం. మేము ప్రత్యేకంగా ప్రతి తల్లిని అప్పీల్ చేస్తాం. మనకి మావోయిజం, టెర్రరిజం ఇవన్నీ కూడా అంశాలు సమాజం మీద ఎంత ప్రభావం చూపిస్తాయో ఈ డ్రగ్స్ కూడా దానికంటే ఎక్కువ అంతర్గతంగా మనల్ని బలహీనపరుస్తాయి. యువత బలహీనపడితే దేశం బలహీనపడుతుంది. కాబట్టి ఈ డ్రగ్స్కి వీటికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు పోరాడాలి. ప్రతి తల్లి కూడా తెలుసుకోవాలి. ప్రతి తల్లి కూడా ఈ గంజాయి భూతం వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అయిందా, వాళ్ళ ఇంట్లోకి వచ్చిందా అని చూసుకుంటూ ఉండాలి. పిల్లలు ఎవరైనా సరే ఈ గంజాయి బారిన పడితే ఇంకా వాళ్ళని అలా వదిలేయకుండా దయచేసి ఒకటి తొమ్మిది ఏడు రెండుకి ఫోన్ చేయాల్సిందని మేము కోరుతున్నాం. మన జిల్లా ఎస్పీ గారు అమిత్ బర్దార్ గారు వచ్చిన తర్వాత ఆయన ప్రత్యేకంగా గంజా సాగు మీద, గంజా సరఫరా మీద వీటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. సో ఈగల్ కూడా చాలా విషయాలు మేము ఎస్పీ గారి ద్వారా మేము నేర్చుకున్నాం. ఒక ఆయన టెక్నాలజీ కూడా మంచి బ్యాక్గ్రౌండ్తో ఆ డ్రోన్లు డ్రోన్లు కానీ శాటిలైట్ ఇమేజరీస్ కానీ వాటిని తనిఖీ చేయడం చాలా ఆయనకి మంచి అనుభవం ఉంది. సో ఆయన ద్వారా మనకి ఏఎస్ఆర్ జిల్లాలో మీరు చెప్పినట్టుగా చాలా మటుకు మనం ఈ గంజాయి సాగును కంట్రోల్ చేసాం. అదేవిధంగా ఒరిస్సా సైడ్ ఏదైతే మనకి ఐదు జిల్లాలు ఉన్నాయో ఐదు జిల్లాల్లో ఒరిస్సాలో సాగు అవుతుందని మనకి సమాచారం ఉంది. ఇటీవల కాలంలో మనం Orissa A N T F, Orissa anti narcotic task ఫోర్స్తోని ఒక వర్చువల్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది.
ఆ వర్చువల్ కాన్ఫరెన్స్లో S P to S P coordination establish చేయడం జరిగింది. సుమారుగా ఒక ఇరవై మంది అధికారులు, ఉన్నతాధికారులు, ఐపీఎస్ అధికారులు దాంట్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది, ఒక ఆంధ్రప్రదేశ్లో మేము ఇంత కట్టడి చేస్తున్నాం, మీ సైడ్ కూడా కట్టడి చేయాలని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలా దాడులు చేస్తున్నారు, ముమ్మరంగా చేస్తున్నారు. సో ఈ అంశాలు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఈ విషయం ఎన్సిబి అంటే ఇంకా నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో దృష్టిలో కూడా తీసుకెళ్ళడం జరిగింది. త్వరలోనే మరిన్ని సమావేశాలు ఏర్పాటు చేస్తాం. మేము త్వరలోని విశాఖపట్నంలోని ఏఎన్టీఎఫ్ ఒరిస్సా టీం కూడా మేము ప్రత్యేకంగా సమావేశాన్ని పిలవబోతున్నాం. అదేవిధంగా మా టీం కూడా ఒరిస్సా వెళ్ళి అక్కడ మేము సమావేశాలు ఏర్పాటు చేసి సమాచారాన్ని అందిపుచ్చుకోవడం, మా దగ్గర ఉన్న సమాచారాన్ని వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని మేము తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల కాలంలో సుమారుగా ఆరు వందల ఇరవై ఒక్క మంది నేరస్తులు, అంటే ఇంకా మనకి ఒరిస్సా సైడ్ ఉన్నారు, మొన్న ఇక్కడ పట్టుకున్నప్పుడు మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఆ సమాచారాన్ని కూడా మేము ఒరిస్సా ఏఎన్టీఎఫ్తో వాళ్ళ డీజీపీ గారితో షేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక ఒరిస్సాతోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాదక ద్రవ్యాన్ని నిర్మూలించడం కోసం ఈగల్ అనే వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈరోజు పాతపాడు గ్రామం పెదబాయలి మండలంలోని అటవీ ప్రాంతంలో సుమారుగా ఎనిమిది ఎకరాల్లోని గంజాయి సాగుని గుర్తించడం జరిగింది. అధునాతన శాటిలైట్ ఇమేజరీస్ ద్వారా, డ్రోన్ టెక్నాలజీ ద్వారా దీన్ని గుర్తించడం జరిగింది. ఈగల్ అదేవిధంగా ఏఎస్ఆర్ జిల్లా పోలీసులు ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎన్సిబి సంయుక్త ఆపరేషన్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ గంజాయి సాగుని గుర్తించడం, దాన్ని ధ్వంసం చేయడం కూడా జరిగింది. ప్రధానంగా మేము మన్యంలో ఉన్న అందరినీ కూడా ప్రత్యేకంగా మేము కోరుతున్నాం, గంజాయిని సాగు చేయొద్దు. గంజాయి వల్ల చాలా నష్టాలు ఉన్నాయి, ఎంతోమంది కుటుంబాలు వేదన పడుతున్నాయి. దీనివల్ల ప్రభుత్వం కూడా చాలా కఠినంగా వ్యవహరించబోతుంది. ఎన్డీపీఎస్ చట్టం కూడా చాలా కఠినంగా ఉంది. మనకి ఏఎస్ఆర్ జిల్లాలో చాలామంది ఈ గంజాయి అమ్మ అమ్మడం ద్వారా, తరలించడం ద్వారా ఎంతోమంది ఈరోజు మనకి వైజాగ్ జైల్లో ఉండడం జరిగింది. మరొక గిరిజన తమ్ముడు కానీ చెల్లి కానీ దీనివల్ల బాధపడకూడదని, గంజాయిని స్వచ్ఛందంగా వాళ్ళే ఎక్కడైనా గుర్తించినా సరే దాన్ని గిరిజన బిడ్డలందరూ కూడా దాన్ని ధ్వంసం చేయాల్సిందిగా ఈగల్ తరఫున ప్రత్యేకంగా మేము అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా మనందరికీ తెలుసు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఇది. మన్యం దొర అల్లూరి సీతారామరాజు ఈ నేల కోసం ఎంతో పాటుపడ్డారు. మన్యం దొర అల్లూరి సీతారామరాజు ఈ నేల కోసం ప్రాణం వదిలారు సుమారుగా వంద సంవత్సరాల క్రితం. అటువంటి పవిత్రమైన నేల ఈరోజు లోని ఇక్కడ గంజాయి పండడం మనకి నిజంగా మన జిల్లాకి మంచిది కాదు. ఇటీవల.